ప్రత్యేక ధన్యవాదాలు pawankalyan గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి ప్రధానంగా గత సంవత్సరన్నర కాలంలో దాదాపుగా పల్లెల్లో పల్లె పండగ ఫండ్స్ ద్వారా ఎన్ఆర్జిఎస్ గ్రాంట్ ద్వారా 19 కోట్ల రూపాయలతోటి 21 కిలోమీటర్ల రోడ్లు, అంటే వివిధ గ్రామాల్లో వివిధ ప్రదేశాల్లో సీసీ రోడ్లు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. 30 కోట్ల రూపాయల దాకా నిధులు శాంక్షన్ చేయించి అభివృద్ధి కార్యక్రమాలు 90% పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు సాస్కీ ఫండ్స్ ద్వారా 9 వర్కులు పెనమలూరు నియోజకవర్గంలో 12 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ప్రత్యేక ధన్యవాదాలు pawankalyan గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అది కాకుండా 4,88,00,000 ఆకునూరు సెంటర్ నుంచి కడవకొల్లు దాకా ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది. అవి కొంచెం అంటే 8 మీటర్ల రోడ్డుగా కేంద్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం 8 మీటర్ల క్లియరెన్స్ ఉంటే రోడ్డు వేయాలనేది నిబంధనలు ఉండటంతో దాన్ని ఏ విధంగా చేయాలనే దాని మీద కొంత వర్క్ జరుగుతూ ఉంది, వర్కౌట్ చేస్తా ఉన్నారు. అది కూడా జంగిల్ క్లియరెన్స్ అన్ని కూడా అయినాయి. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. ఆకునూరు సెంటర్ నుంచి కడవకొల్లు దాకా కూడా కొత్త టెక్నాలజీ తోటి, అంటే గతంలో మామూలుగా బీటీ రోడ్డు, జిఎస్బి వెట్ మిక్స్ చేసి చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు మనం ఏదైతే అప్రోచ్ బ్రిడ్జిలు కడతా ఉన్నామో కింద మ్యాట్ వేసి కొత్త టెక్నాలజీతో ఈ ఒక రోడ్డుని కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది.